డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
So ఇంకా ఫైనల్ గా మనం చూసుకున్నట్లయితే లైక్ asap methodology S A P ఎఫ్ఐసిఓలో మనం ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఫాలో అవుతున్న మెథడాలజీ ఏంటి? ASAP methodology. మనకి టైప్స్ ఆఫ్ మెథడాలజీ అంటారు. ఒక ఇంప్లిమెంటేషన్ మ్యాక్సిమం సిక్స్టీన్ మంత్స్ జరుగుతుంది. ఒక కంపెనీ ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసిన తర్వాత పన్నెండు నెలల నుంచి పదహారు నెలల మధ్యలో టైం టేకింగ్ తీసుకుంటుంది. దాన్నే okay methodology, types of methodology అంటారు. ఓకే, ఇప్పుడు ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో మూడు మెథడాలజీని ఎస్ఏపి కంపెనీ ప్రిఫర్ చేసింది. ASAP, water fall, agile methodology. ఈ మూడిట్లో బెస్ట్ వచ్చేసి ASAP methodology ఫాలో అవ్వమని చెప్పింది, అదే ఫాలో అవుతారు. ఎస్ ఫోర్ హనాకు వస్తే activate, brown field, green field మెథడాలజీని వాళ్ళు చెప్పారు. ఈ మూడిట్లో బెస్ట్గా వస్తే యాక్టివేట్ మెథడాలజీ ప్రాసెస్ని ఫాలో అవ్వమని చెప్పారు. ఓకే, మనకి ఇంకా ఎస్ ఫోర్ హనా రావడానికి రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ముప్పై పడుతుంది ఇండియాలో, పూర్తిగా అయితే రాలేదు. బట్ మినిమం ఒక హండ్రెడ్కి ninety five percent both are same, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే చేంజెస్ అనేది వచ్చాయి. అవి ఏంటి అనేది మనం ఫర్దర్ క్లాస్లో డిస్కషన్ చేస్తాం. Next ASAP methodology. ASAP stands for accelerated అంటారు. యాక్సలరేటెడ్ అంటే speed up, used for implementation project. Okay, ASAP stands for accelerated ASAP methodology అంటాం, యూజ్డ్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అని మనం చెప్పుకుంటాం. ఓకే.
సో ఈ ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అనేది ఎంత స్మూత్ అండ్ ఈజీగా, ఎంత మనం ఎఫెక్టివ్ అండ్ ఎఫిషియెంట్గా, సో ఇన్ టైం టైం టేకింగ్లో క్వాలిటీతో బెస్ట్ పర్సన్స్తో ప్రాజెక్ట్ని మనము మార్కెట్లో లీడ్ చేయాలి. టైం టేకింగ్ ఎక్కువ తీసుకోకుండా చెప్పిన టైంలోనే మనం వాటిని క్లియర్ చేయగలగాలి. ASAP మెథడాలజీని ఫైవ్ ప్రాజెక్ట్ ఫేసెస్గా డివైన్ చేశారు. ASAP మెథడాలజీని రోడ్ మ్యాప్ మెథడాలజీని కూడా పిలుస్తాం. Project preparation, business blueprint, realization, final preparation, go live and support. ఈ ఫైవ్ ఫేసెస్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క ప్రాసెస్ని మీరు ఫాలో అవుతే ఈ యొక్క ప్రాసెస్ని మీరు ఫాలో అవుతే మీరు మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ కరెక్ట్గా వస్తాయని ఎస్ఏపి కంపెనీ వాడు ఈ మెథడాలజీని ఇంట్రడ్యూస్ చేశాడు. దీని ప్రకారంగానే బిజినెస్ అకౌంట్స్ అనేది మనం మెయింటైన్ చేస్తాం. సో ఫస్ట్ ప్రాజెక్ట్ ప్రిపరేషన్ అంటే ప్లానింగ్ అంటారు. ప్రాజెక్ట్ ప్రిపరేషన్ అంటే ప్లానింగ్ అని మనం చెప్తాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి project planning, team size, roles finalized, kick off meetings, service level agreement, sign off. ఇప్పుడు ఒక కంపెనీకి ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత సో ఆ ప్రాజెక్ట్లో ఎంతమంది టీమ్ సైజ్ ఉండాలి, ఏ రోల్స్ పర్సన్స్ అంటే ఫంక్షనల్ కన్సల్టెంట్స్ ఎంతమంది ఉండాలి, టెక్నికల్ కన్సల్టెంట్స్ ఎంతమంది ఉండాలి, సో మీటింగ్స్ కండక్ట్ చేసుకొని క్లయింట్స్ దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవాలి, సో తర్వాత ఆ ప్రాజెక్ట్ ఎన్ని మంత్స్లో కంప్లీట్ చేయాలి, తర్వాత సైన్ అప్ ఎప్పుడు చేయాలి, దీన్నే ప్రాజెక్ట్ ప్రిపరేషన్ అంటారు. ఇప్పుడు బిడ్డింగ్ ఒక క్లయింట్ బిజినెస్ పిలిచిన తర్వాత IT companies అన్ని వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఆ బిడ్డింగ్ యొక్క ప్రాసెస్లో ఆ ప్రాజెక్ట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు చేసే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది ఇక్కడ కాన్సెప్ట్. దీన్నే ప్రాజెక్ట్ ప్రిపరేషన్ are planning అంటారు. సో ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఎంతమంది ఉండాలి, ఎస్డి కన్సల్టెంట్స్ ఎంతమంది ఉండాలి ఎంతమంది ఉండాలి, ఎండ్ యూజర్స్ ఎంతమంది ఉండాలి, అసలు మీటింగ్స్లో క్లయింట్స్ దగ్గర నుంచి యాజ్ is information మనం ఏమి తీసుకోవాలి, గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కానీ, కంపెనీ కోడ్స్ కానీ, బిజినెస్ ఏరియాస్ కానీ, ఓకే కస్టమర్స్ కానీ, వెండర్స్ యొక్క టర్న్ ఓవర్ కానీ, ఇవన్నీ మనం సెటప్ అనేది చేసుకోవాల్సి వస్తుంది అండ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి వస్తుంది క్లయింట్స్ దగ్గర నుంచి. సో తర్వాత ఎగ్జాంపుల్ చూడండి, వైజాగ్ స్టీల్ కంపెనీ. వీళ్ళు ఫస్ట్ టైం వాళ్ళ డేటాను నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మూవ్ చేస్తున్నారు. ఈ వైజాగ్ స్టీల్ కంపెనీ అనే వాళ్ళు డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీ వాళ్ళకి తెలియదు.
మధ్యలో మీడియేటర్స్ ఉంటారు, విప్రోనో, ఇన్ఫోసిస్, ఐబిఎం. వీళ్ళు వైజాగ్ స్టీల్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ IT కంపెనీస్ని వేలంపాటకు పిలిచి మా ఇట్లా మా కంపెనీ యొక్క అకౌంట్స్ను ఎస్ఏపీలకు మ్యాప్ చేయాలనుకుంటాం, మీ బడ్జెట్ ఎంత, ఎప్పటి లోపల మ్యాప్ చేస్తారు అని చెప్తే వీళ్ళలో ఏదో company one crore, five crores, three crores అంటారు. వాళ్ళకి ప్రాజెక్ట్ ఇస్తారు. వాళ్ళు వెళ్ళి ఎస్ఏపి కంపెనీ దగ్గరికి వెళ్ళి సాఫ్ట్వేర్ పర్చేజ్ చేసి క్లయింట్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఇన్స్టలేషన్ చేసి వర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. మధ్యలో mediators I T companies. Second one business blueprint documentation. ఇక్కడ యాజ్ is information అనేది సో బిజినెస్ నుంచి అంటే present client business process, present వాళ్ళ యొక్క బిజినెస్ ప్రాసెస్ మొత్తం యాజ్ is ఇన్ఫర్మేషన్లో మనం తీసుకోవాలి. అంటే ఏంటి, సో వారికి క్లయింట్స్ ఇండియాలో ఉన్నారా, కస్టమర్స్ ఇండియాలో ఉన్నారా, వెండర్స్ ఇండియాలో ఉన్నారా, అదర్ కంట్రీస్లో ఉన్నారా, వాళ్ళకి ఎన్ని బిజినెస్లు ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, వారి యొక్క టీమ్ సైజ్ ఎంత, బిజినెస్ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి, కంపెనీ కోడ్స్ ఎక్కడ ఉన్నాయి, కంపెనీస్ ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత, ఇదంతా కూడా యాజ్ is information తీసుకోవాలి. తీసుకొని ఫ్యూచర్లో మనము to be information, estimated and future document అనేది మనం వాళ్ళకు సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత గ్యాప్ అనాలసిస్, ఏదైనా యాజ్ is ఇన్ఫర్మేషన్లో కానీ టు బి ఇన్ఫర్మేషన్లో కానీ ఏమైనా గ్యాప్స్ ఏమైనా ఉంటే మనము డిఫరెన్స్ బిట్వీన్ మన గ్యాప్ అనాలసిస్ కూడా చెక్ చేయాలి. తర్వాత స్కోప్ డాక్యుమెంట్, వారికి ఏమైనా ఎంక్వైరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా క్వశ్చనరీ ఫామ్ పంపించేసి దాంట్లో వాళ్ళకు ఉన్న డౌట్స్ రాయమని చెప్పేసి తర్వాత అయినా వాటిని మనం క్లియర్ అనేది క్లియర్ కట్ అనేది చేయడం జరుగుతుంది. అగ్రిమెంట్ మనకి టర్న్ అది ఇన్ టైంలో కంప్లీట్ అవ్వాలన్నా టైం లైన్లో వర్కర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఏంటి ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనం టోటల్గా ఒక డాక్యుమెంటేషన్ అనేది మెయింటెనెన్స్ చేయాలి. తర్వాత ఫేజ్ త్రీ రియలైజేషన్ కాన్ఫిగరేషన్స్ అంటాం. Two types of configurations. ఇక్కడ బేస్ లైన్ కాన్ఫిగరేషన్ ఉంటుంది, ఫైనల్ కాన్ఫిగరేషన్ ఉంటుంది. బేస్ లైన్ కాన్ఫిగరేషన్ అంటే డే టు డే ట్రాన్సాక్షన్స్ అనేది ఇక్కడ చేస్తాం. అంటే నువ్వు ఫ్రంట్ ఎండ్లో పర్చేజ్, సేల్స్, ఇన్వాయిస్ పోస్ట్ చేయాలంటే బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్స్ అన్ని ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయాలి. సో ఆ కాన్ఫిగరేషన్స్ అంతా కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. ఆ రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో ఫైనల్ కాన్ఫిగరేషన్స్, గ్యాప్స్, ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ కూడా సో మధ్యలో M M consultant, S D consultant, H R consultants వీళ్ళందరూ కూడా మధ్యలో ఎంటర్ అవుతారు. ఒక ట్వంటీ పర్సెంట్ వర్క్ అనేది వీళ్ళు ఉంటారు అనమాట. So F I to M M, F I to S D, F I to P P. ఈ ఇంటిగ్రేషన్ పార్ట్కి వచ్చేటప్పటికి ఈ యొక్క కన్సల్టెంట్స్ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు వీళ్ళతో మనం చేపిస్తాం. రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ వరకు మనకి బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్ అనేది ఎఫ్ఐ కన్సల్టెంటే చేయాలి.
వీటిని రియలైజేషన్ అంటారు. సో తర్వాత ఫైనల్ ప్రిపరేషన్, టెస్టింగ్. సో ఈ యొక్క టెస్టింగ్లో మనం చూసుకున్నట్లయితే like so user training, U A T testing, integration testing, security testing, performance testing, write ఇవన్నీ కూడా ఫైనల్ ప్రిపరేషన్లో జరుగుతాయి. మనం ప్రాజెక్ట్ చేసిన తర్వాత ఆ ప్రాజెక్ట్లో కాన్ఫిగరేషన్స్ కానీ, టీ కోడ్స్ కానీ వర్క్ అవుతున్నాయా లేదా, ఇంటిగ్రేషన్ పార్ట్ కానీ, డేటా సెక్యూరిటీలో కానీ, పర్ఫార్మెన్స్లో కానీ, సో ఎండ్ యూజర్స్ ఎంట్రీస్ చేసే పద్ధతిలో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అప్గ్రేడేషన్స్ అయినా, బగ్స్ అయినా, ఎవరి కన్వర్జేషన్స్ అయినా స్మూత్గా జరుగుతున్నాయా లేదా అనేది కూడా ఈ ఫైనల్ ప్రిపరేషన్లో చూస్తాం. ఓకే, తర్వాత ఇంకా గో లైవ్ ఫేజ్ ఫైవ్ వచ్చేసి go live or support, front end screen. Back end స్క్రీన్లో FI Consultant కాన్ఫిగరేషన్లు చేస్తే ఫ్రంట్ ఎండ్ స్క్రీన్లో analysis system, end user support. Front ఎండ్లో real time work, real time tax invoices అనేది ఎండ్ యూజర్ పోస్ట్ చేస్తాడు. సో వెండార్ అంటే vendor invoice, customer invoice, expenses, incomes ఇవన్నీ కూడా రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ అన్ని గో లైవ్ అండ్ సపోర్ట్లో జరుగుతాయి. Go live and support. Okay, so దీన్నే ASAP methodology అంటారు. రియల్ టైంలో ఉపయోగించే మెథడాలజీ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఈ మెథడాలజీ ప్రకారంగా ఉపయోగిస్తేనే మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. అకౌంట్స్లో అకౌంటింగ్ సైకిల్ అనేది ఎలా ప్రాసెస్, ఎస్ఏపిలో ఈ మెథడాలజీ ఉపయోగిస్తేనే మీ అకౌంట్స్ అనేది ఒక క్లారిటీ అనేది వస్తాయి. సో దీన్నే మనం ASAP methodology అంటారు. ASAP methodology. Okay, any doubts guys? Please confirm. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీవన్? మా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
No sir.
ఏమైనా వాళ్ళు మా ప్లీజ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా అడగచ్చండి.
No sir.
Yeah, so వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ గ్రూప్లో వేస్తాను, వాట్సాప్ గ్రూప్లో, వాటిని డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చదువుకుందాం. ఈ రోజుతో మనకి థియరీ అనేది కంప్లీట్. సో నేను like server server person number ఇస్తాను, బాబు అనేసి ఇట్లా TALLY LOKESH నెంబర్ ఇచ్చానని చెప్పండి. సో నాకు ఇచ్చే అమౌంట్ ఏదైతే ఉంటుందో నెక్స్ట్ సెకండ్ పేమెంట్లో ఆ అమౌంట్లో అతనికి మీరు థౌజండ్ రూపీస్ అమౌంట్ పే చేసి, yeah good evening all of you.
Hello.
Good evening sir.
Yeah, good evening అండి. Very good evening all of you. So last classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm once. క్లియరా? Any doubts?
No doubt sir.
Yeah, done guys, very good. Okay, good. So last classes లో మనం క్లియర్ గా డిస్కషన్ చేయడం జరిగింది I think. So like clients అంటే ఎవరు, క్లయింట్స్ డేటా అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమొస్తాయి, ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేసి మనము క్లియర్ గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే మనకు అవసరమయ్యే కాన్సెప్ట్ ఏదైతే ఉందో థియరీలో అవి డిస్కషన్ చేద్దాం. యా, పీపీటీ కనబడుతుందమ్మా? Please confirm.
కనిపిస్తుంది sir.
Yeah, done guys. చూడండి, client or system landscape in S A P F I C O. Landscape means servers అంటాం. ల్యాండ్స్కేప్ అంటే సర్వర్స్ అని మనం చెప్తాం. ఈ సర్వర్స్ వల్ల యూజెస్ ఏంటి సార్ అంటే, రేపు మీరు జాబ్ వచ్చిన తర్వాత వర్క్ చేయవలసిన ప్లేస్ ఏంది, మీకు జాబ్ వచ్చిన తర్వాత వర్క్ చేయవలసిన ప్లేస్ ఏమిటి అనేది ఇంపార్టెంట్. టైప్స్ ఆఫ్ సర్వర్స్ మనకి ఫైవ్ ఉంటాయి. Sandbox server, development server, quality server, pre production server, production server. ఇలా ఫైవ్ సర్వర్స్ మనకు ఉంటాయి. ఫైవ్ సర్వర్స్ అనేది మనకు ఉంటాయి. ఈ ఫైవ్ సర్వర్స్లో మనము రియల్ టైంలో వర్క్ చేసేది development server, quality server, production server మీద మనం పనిచేస్తాం. Sandbox server, pre production server ఉండొచ్చు, ఉండకపోవచ్చు. But development server, quality server, production server ఇవి మూడు మాత్రం కంపల్సరీగా ఉంటాయి. ఇవి మూడు మాత్రం కంపల్సరీగా రియల్ టైం చేసే ప్లేస్లో ఇవి కంపల్సరీగా ఉంటాయి. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే like first sandbox server అంటే ఏంటి, ఈ శాండ్ బాక్స్ సర్వర్ని మనము ఎందుకు యూజ్ చేస్తాము అనేది చూస్తాం. It is the initial stages of any implementation project. It is a trial, error or practice servers. It is a training for end users and F I consultants. ఇప్పుడు కొత్తగా ఒక కంపెనీలోకి మీరు వెళ్ళిన తర్వాత, కొత్తగా ఒక కంపెనీలోకి మీరు వెళ్ళిన తర్వాత మీరు ఇమీడియట్గా రియల్ టైం వర్క్ అనేది చేయరు. మీకు ట్రైనింగ్ ఇస్తారు, ప్రాక్టీస్ చేయడానికి ఒక సర్వర్ ఇస్తారు. మీకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏమేమి ప్రాక్టీస్ చేయాలనేది కూడా అక్కడ మెన్షన్ చేస్తారు.
Okay, F I consultants compulsory end users ఎవరు కొత్తగా కంపెనీలో జాయిన్ అయినా హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు శాండ్ బాక్స్ సర్వర్లో ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా మీరు ఫ్రెషర్గా వెళ్ళారు, రియల్ టైం వర్క్ తెలియదు, డైరెక్ట్గా రియల్ టైం వర్క్లో కూర్చోబెడితే మీరు ఏం చేస్తారో, ఎలాంటి మిస్టేక్ చేస్తారో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారంటే ట్రయల్ బేసిస్ కోసం, ట్రయల్ పర్పస్ కోసం సో శాండ్ బాక్స్ సర్వర్ అనేది మీరు ఉపయోగించుకోవడం జరుగుతుంది. శాండ్ బాక్స్ సర్వర్ కోసం మీరు ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. ఓకే, తర్వాత next development server. Development server అంటే ఈ ప్లేస్లో ఒరిజినల్ కాన్ఫిగరేషన్లు జరుగుతాయి. ఒరిజినల్ కాన్ఫిగరేషన్లు అంటే ఏంటి మనకి అంటే like development server implements to do real time configurations as per company requirements, enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivables, G S T, ఇవన్నీ కూడా రియల్ టైం కాన్ఫిగరేషన్లో ఇక్కడ జరుగుతాయి. అంటే ఏంటి సార్ అంటే ఒక కంపెనీ, ఆ కంపెనీ అండర్లో N number of company codes, ఆ కంపెనీ కోడ్స్ అండర్లో బిజినెస్ ఏరియాస్, ఆ బిజినెస్ ఏరియాస్లో కొన్ని డిపార్ట్మెంట్స్, ఆ డిపార్ట్మెంట్స్లో జరిగే ట్రాన్సాక్షన్స్, ఇవన్నిటినీ మనము ఫస్ట్ కాన్ఫిగరేషన్లో చేయాలి. కాన్ఫిగరేషన్ అంటే ఏంటి? ఒక బిజినెస్ ప్రాసెస్ని సెటప్ చేయడం. ఒక బిజినెస్ ప్రాసెస్ అంటే ఏంటి? మీరు కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. కొత్తగా మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారంటే ఆ బిజినెస్కు సంబంధించిన వర్క్ అనేది ఏ విధంగా మనము నడపాలి అనేది కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ నడపాలి అనేది ఏంటి అసలు? నీ కంపెనీ ఎక్కడుంది, నీకు ఎన్ని కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఎక్కడ బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడ క్లయింట్స్ ఉన్నారు, ఎక్కడ కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడ వెండర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ బ్యాక్ ఎండ్లో సో ఎవరు కాన్ఫిగరేషన్ సెటప్ చేయాలి? ఎఫ్ఐ కన్సల్టెంట్ సెటప్ చేయాలి. ఆ ఎఫ్ఐ కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఏం చేస్తాడంటే కాన్ఫిగరేషన్లన్నీ చేస్తాడు. Tata group of company, Reliance group of company, Wipro group of company. ఆ టాటా కంపెనీ కింద టాటా మోటార్స్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా స్టీల్ అనేది ఒక కంపెనీ కోడ్, టాటా టెలికామ్ అనేది ఒక company code, so Tata Play అనేది ఒక కంపెనీ కోడ్. ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే చాలా కంపెనీ కోడ్స్ ఉంటాయి.
ఆ కంపెనీ కోడ్స్ అండర్లో మళ్ళీ సపరేట్గా బిజినెస్ ఏరియాస్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక బిజినెస్ ఏరియా, తెలంగాణ అనేది ఒక బిజినెస్ ఏరియా, కర్ణాటక అనేది ఒక బిజినెస్ ఏరియా. ఆ కర్ణాటక ఆంధ్రాలో మళ్ళీ ఏముంటాయి? సబ్ బ్రాంచెస్ ఉంటాయి. ఇలా ఇంకా ఒక ప్రాసెస్ అనేది మనము బ్యాక్ ఎండ్లో పని చేయాలి. ఆ బ్యాక్ ఎండ్లో పని చేయడానికే మీకు లక్షల లక్షల జీతాలు ఇస్తారు. ఆ సెటప్ మీరు చేయడానికే మీకు ఇచ్చే లక్షల జీతాలు. ఓకే, సో సో దాన్నే డెవలప్మెంట్ సర్వర్ అంటారు. ఒక వెండార్ని ఎంట్రీ పోస్ట్ చేయాలన్నా, ఒక కస్టమర్ పోస్టింగ్ చేయాలన్నా దాని వెనక జరిగే ప్రాసెసే మీ వర్క్ చేయాల్సిందే. సో డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ సర్వర్ అని కూడా పిలుస్తారు. గోల్డెన్ క్లయింట్ సర్వర్ అని కూడా పిలుస్తారు. సో ఈ డెవలప్మెంట్ సర్వర్లో యూటీ టెస్టింగ్ అనేది చేస్తారు, అంటే యూనిట్ టెస్టింగ్ అంటారు. నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్, టీ కోడ్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అనేది చెకింగ్. కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అనేది చెకింగ్ అనమాట. సో దీన్నే యూటీ టెస్టింగ్ అంటారు. ఇక్కడ నువ్వు చేసిన వర్క్ అంతా కరెక్ట్గా ఉంది అంటేనే ఈ ప్లేస్ నుంచి టిఆర్, టిఆర్ అంటే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్, ఈ ప్లేస్ నుంచి మీకు క్వాలిటీ సర్వర్లకి, ఈ ప్లేస్ నుంచి క్వాలిటీ సర్వర్లకి మూవ్ చేస్తారు. సో దాన్నే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అంటారు. సో దాన్ని ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అని చెప్తారు. ఓకే, ఆ డెవలప్మెంట్ సర్వర్లో కాన్ఫిగరేషన్లు అన్నీ జరుగుతాయి. కాన్ఫిగరేషన్లు అన్నీ జరిగిన తర్వాత క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. ఈ క్వాలిటీ సర్వర్లో ఏం చేస్తారు? In the quality server some special quality testing team will be there. Configurations and codes are promoted here for testing and verification. ఇక్కడ ఏం జరుగుతారు అంటే, సో మీరు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, టీ కోడ్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఒక స్క్రీన్ క్లిక్ చేస్తే మరొక స్క్రీన్ ఏమైనా పోతుందా, లేదంటే సేమ్ స్క్రీన్కి వెళ్తుందా, టీ కోడ్స్ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా అనేది ఇక్కడ కొన్ని టెస్టింగ్లు చేస్తారు. ఆ టెస్టింగ్లు ఏంటి అంటే integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing, ఇలా రకరకాల టెస్టింగ్లు చేస్తారు. సో ఇక్కడ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ అంటే ఏంటి? End to end process, F I to M M, F I to C O. Okay, so ఒకదానితో మరొక దానికి లింక్ చేయడం, దాన్నే ఇంటిగ్రేషన్ టెస్టింగ్ అంటాం.
Okay, functional testing, providing the appropriate input and verifying the output result. ఇప్పుడు నువ్వు ఒక కాన్ఫిగరేషన్ చేసావు, ఈ ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ కాన్ఫిగరేషన్ చేసావు. అది చేసిన తర్వాత ప్రాపర్గా ఇన్పుట్ కాన్ఫిగరేషన్ అంటే స్టెప్ బై స్టెప్ కాన్ఫిగరేషన్ ఒక ఒక టెన్ కాన్ఫిగరేషన్లు ఉంటాయి, అవన్నీ ప్రాపర్గా చేసావా లేదా, ఒకవేళ చేస్తే దాని యొక్క రిజల్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఫంక్షనల్ టెస్టింగ్ అంటారు. దాన్ని ఫంక్షనల్ టెస్టింగ్ అని మనం చెప్తాం. ఓకే, సో తర్వాత నెక్స్ట్ రిగ్రెషన్ టెస్టింగ్ అంటే ఆ యొక్క సర్వర్లో అప్డేట్స్ కానీ, బగ్స్ కానీ, న్యూ ఫీచర్స్ కానీ ఎప్పటికప్పుడు మనం చేంజెస్ చేయడానికి అవకాశం ఉందా లేదా, ఆ ఎర్రర్స్ని క్లారిఫై చేసే అవకాశం ఉందా లేదా, న్యూ ఫీచర్స్ ఏమైనా యాడ్ చేసే కెపాసిటీ ఉందా లేదా అనేది కూడా రిగ్రెషన్ టెస్టింగ్ అని మనం చెప్తాం. తర్వాత performance testing, load conditions, speed, slow downs, crashes ఏమైనా ఉన్నాయనేది కూడా పర్ఫార్మెన్స్ టెస్టింగ్ అనేది చేస్తాం. అంటే ఇప్పుడు వర్క్ వర్క్ ప్రెషర్ ఎక్కువ పడినప్పుడు ఆ యొక్క సాఫ్ట్వేర్ స్లోగా రన్ అవ్వడం, ఓపెన్ కాకపోవడం, ఓకే షట్ డౌన్ అయిపోవడం, సడన్గా ఏదైనా డేటా ఎగిరిపోవడం, ఓకే స్పీడ్ అనేది తక్కువగా ఉండడం, ఇలాంటివి పర్ఫార్మెన్స్ టెస్టింగ్ అంటాం. ఇలాంటి వాటి మనం ఏమంటాం? పర్ఫార్మెన్స్ టెస్టింగ్ అని చెప్తాం. సో తర్వాత next security testing. Security testing అంటే ఏంటి? Unauthorized access, data breaches and operational disruptions అని మనం చెప్తాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డేటా అనేది సెక్యూరిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ డేటా సెక్యూరిటీ అనేది లేకపోయిందంటే మనకు మన డేటాని మిస్ మ్యాచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనకు తెలియకుండా ఎవరైనా యాక్సెస్ తీసుకున్నారా, డేటా ఏమన్నా మ్యాపింగ్ చేస్తున్నారా, ఎవరైనా డేటాని క్రాష్ చేస్తున్నారా అనేది కూడా సెక్యూరిటీ టెస్టింగ్ అనేది ఇక్కడ చేస్తారు. తర్వాత portal testing, people, information and business processes across organizational and technical boundaries. Portal testing ఇక్కడ ఏంటంటే పోర్టల్కి యాక్సెస్ అనేది అందరికీ ఉండదు. ఓకే, ఎవరైతే మెయిన్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకే యాక్సెస్ అనేది ఇస్తారు. ఓకే, బిజినెస్కి సంబంధించిన ప్రాసెస్ యాక్టివిటీస్ చూడడానికి ఈ టెస్టింగ్లన్నీ క్వాలిటీ సర్వర్లో చెక్ చేయడం జరుగుతుంది. ఓకే, దీన్ని క్వాలిటీ సర్వర్ అంటారు. క్వాలిటీ సర్వర్ నుంచి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అనేది ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి వెళ్తుంది. ఇక్కడ in the pre production server the configuration that had done and came from the quality server. Here it is again tested for the user acceptance. This is called U A T, user acceptance testing.
అని మనం చెప్తాం. Okay, after the U A T configuration and codes are sent to production server. Sometimes accounts or senior accountants also do this testing. Here end users can edit the data. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే like after the pre production అంటే ప్రొడక్షన్ సర్వర్ నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ చేస్తారు. ఇక్కడ ఎండ్ యూజర్స్ ఎవరైతే రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ చేత ఒకసారి టెస్టింగ్ చేపిస్తారు. కాన్ఫిగరేషన్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఓకే, సో సో తర్వాత టీ కోడ్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఒకవేళ టెస్టింగ్ చేసే వాళ్ళు లేకపోతే అక్కడ పనిచేసే సీనియర్ అకౌంటెంట్ కానీ జూనియర్ అకౌంటెంట్ చేత కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎండ్ యూజర్స్ మాత్రమే డేటాని ఎడిట్ చేయగలుగుతారు, ఏదైనా సాల్వ్ చేయగలుగుతారు. సో వాళ్ళకు మాత్రమే ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో యాక్సెస్ ఉంటుంది. సో ఎఫ్ఐ కన్సల్టెంట్కు ఉండదు, ఓన్లీ ఎండ్ యూజర్స్ మాత్రమే దీన్ని చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో తర్వాత ప్రొడక్షన్ సర్వర్. ప్రొడక్షన్ సర్వర్ అంటే ఏంటి? This is the last most refined client where the user will work after project go live. Any changes, new development is done, is development client and the request is transported to production. Here, end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. F I consultant only have display access. F I consultant have no access to edit, change the data in this server. Okay, so ఇది main server. This is the last and final server. ఇక్కడ రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. అంటే పర్చేజ్ ఇన్వాయిస్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ, ఓకే, ఇక్కడ ఈ ప్లేస్లో చేస్తారు. ఒకవేళ న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా ఉంటే, బిజినెస్లో న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా ఉంటే ఆ డెవలప్మెంట్స్కి సంబంధించి న్యూ డెవలప్మెంట్స్ ఏమైనా ఉంటే ఆ డెవలప్మెంట్స్ ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే చేంజెస్ చేయాలి అనుకుంటే ఆ చేంజెస్ అన్నీ కూడా మళ్ళీ డెవలప్మెంట్ సర్వర్కి వెళ్ళాలి. డెవలప్మెంట్ నుంచి క్వాలిటీకి రావాలి, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్ రావాలి, ప్రీ ప్రొడక్షన్ నుంచి మళ్ళీ ప్రొడక్షన్ సర్వర్కి రావాలి. ఇలా స్టెప్ బై స్టెప్ అనేది బ్యాక్ ఎండ్లో జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఎండ్ యూజర్స్ మాత్రం ఎవరైతే ఉంటారో వాళ్ళు డైలీ యాక్టివిటీస్ అనేది ఇక్కడ చేస్తారు. వాళ్ళు డైలీ యాక్టివిటీస్ చేస్తారు. ఓకే, ఇక్కడ only F I consultant display access మాత్రమే ఉంటుంది. ఎలాంటి ఎడిట్ కానీ చేంజెస్ కానీ చేసే యాక్టివిటీస్ ఇక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఉండదు. మీరు ఇంటర్వ్యూలో అడిగినా కూడా చెప్పాలి. ప్రొడక్షన్ సర్వర్లో ఎఫ్ఐ కన్సల్టెంట్కి యాక్సెస్ ఉంటుందా ఉండదా అంటే ఉండదు అని చెప్పాలి. ఉంటుంది అని మాత్రం చెప్పకూడదు. Okay, so సో దీన్ని టైప్స్ ఆఫ్ సర్వర్స్ అంటారు. మెయిన్ సర్వర్స్ రియల్ టైంలో development server, quality server, production server, ఇవి మూడు ఉంటాయి. Development, quality, production. Okay, ఈ మూడు శాండ్ బాక్స్, ప్రీ ప్రొడక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ ఇవి మూడు మాత్రం మ్యాండేటరీగా ఉంటాయి. ఓకే, సో దీన్నే మనం మెయిన్ సర్వర్స్ అంటాం. సిస్టమ్ ల్యాండ్స్కేప్ అని కూడా పిలుస్తారండి వీటిని మనం. Landscape means servers, client or system landscape mean S A P F I C O అని కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఎనీవన్ క్లియర్? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీవన్?
Clear sir.
లేవు సార్.
లేదు సార్.
యా.
Yeah.